హాయ్ అండి అందరికీ, welcome back to Raji Telugu channel. ఈ వీడియో వచ్చి ఒక ఫెస్టివల్ వ్లాగ్ అనమాట అండి. మేము చెన్నై టు ఆంధ్ర అనేది వెళ్తున్నాం అనమాట. దేనికోసం చెప్పండి? sankranthi సెలబ్రేట్ చేసుకోవడం కోసం అనమాట. మా పుట్టినిల్లు వచ్చి ఆంధ్ర అనమాట. ఆంధ్రాకి వెళ్తున్నాము. నా ఈ చిన్న ఫెస్టివల్ వ్లాగ్లో మీరు కూడా పార్టిసిపేట్ చేసి మొత్తం వ్లాగ్ అంతా చూడండి. సో మేము నెక్స్ట్ డే అన్నది దిగుతాము. ఈవినింగ్ 5 o'clock start అయితే నెక్స్ట్ డే మార్నింగ్ 9 అయిపోతుంది అనమాట. మేము మా ఇంటికి రీచ్ అవ్వడానికి. ఎంతో అందమైన గోదావరి, ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదనమాట. సో సంక్రాంతికి ఫెస్టివల్కి ఆడపిల్లలకి గోరింతాకు లేకపోతే ఎలా చెప్పండి? మంచిగా ఫుల్ గోరింతాకు పెట్టుకొని sankranthi వైబ్స్ అన్నవి ఫుల్గా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి నేను చిన్న చిన్న మా ఊరిలో మా పల్లెటూరులో ఎలా జరిగిందన్నది sankranthi చిన్న చిన్న క్లిప్స్ అన్నవి నేను యాడ్ చేస్తాను, మీరు చూసేయండి, ఓకేనా అండి? సంక్రాంతికి పిండి వంటలు లేకపోతే ఎలా చెప్పండి? అన్నీ రెడీ చేస్తున్నారనమాట. పుట్టినిల్లు నుంచి మళ్ళీ ఇవన్నీ కూడా మనం మెట్టింటికి పట్టుకు వెళ్ళడానికి, తీసుకువెళ్ళడానికి సంక్రాంతికి పిండి వంటలు అన్నవి రెడీ చేస్తున్నారనమాట. జంతికలు, సల్లగుత్తులు, ఇంకా చాలా ఐటమ్స్ రెడీ చేశారు. వీళ్ళకి ఇంత ఓపిక, ఇంత ఎనర్జీ ఎలా వస్తుందో తెలియదు కానండి, మా అమ్మ వాళ్ళకి, అదే మన అమ్మ వాళ్ళకి ఎవరికైనా సరే, నాకైతే వంట చేయాలన్నా కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. వీళ్ళకి ఎంత ఎనర్జీ ఎలా వస్తుందో తెలియదు. హ్యాట్సప్ అసలు వాళ్ళకి. సో ఇక్కడ నుంచి కూడా విలేజ్లో చిన్నదిగా థీమ్ పార్క్ లాగా, అదే తీర్థంలాగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా క్లిప్స్ చూసేయండి మీరు. ఈ ఇయర్ 2025లో నా sankranthi celbrations అన్నవి, అదేనండి నా sankranthi పండగ అన్నది చాలా బాగా, చాలా ప్రశాంతంగా, చాలా హ్యాపీగా జరిగిందనమాట. మీ అందరూ కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వ్లాగ్తో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you అండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. బాయ్.